గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో లేబర్ పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. భారీ ఆధిక్యాన్ని అందించారు. కన్జర్వేటివ్ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఓటమికి నేను బాధ్యుడినని ప్రధాని రిషి సునాక్ చెప్పారు. ఊహించని స్థాయిలో ప్రజలు అండగా నిలబడడం సంతోషకరమని ప్రధాని పీఠమెక్కనున్న కైర్ స్టార్మర్ అన్నారు. బ్రిటన్లోని England, Scotland, Wales, Northern Ireland వ్యాప్తంగా ఆరు వందల యాభై స్థానాలకు ఎన్నికలు జరిగాయి. మూడు వందల ఇరవై ఆరు స్థానాల్లో విజయం సాధించిన పార్టీ అధికారాన్ని దక్కించుకుంటుంది. ప్రధాన పార్టీలైన కన్జర్వేటివ్, లేబర్ పార్టీలతో పాటు లిబరల్ డెమోక్రాట్లు, అలానే Green Party, Scottish National Party, S D L P, అలానే Democratic Union Party, Sinn Fein, Plaid Cymru, Workers Party, anti immigration Reform, అలానే పలువురు స్వతంత్ర అభ్యర్థులు కూడా పోటీ బరిలో నిలిచారు. లేబర్ పార్టీ అధికారంలోకి వస్తే అధిక పన్నులు చెల్లించాల్సి వస్తుందని ప్రధాని సునాక్ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. తరచూ ప్రధానులు మారే అస్థిర ప్రభుత్వాన్ని దించేయాలని స్టార్మర్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఫలితాలు భిన్నంగా వచ్చాయి. లేబర్ పార్టీ భారీ విజయాన్ని అందుకుంది. యూకే పార్లమెంట్లో లేబర్ పార్టీ నాలుగు వందల స్థానాలకు పైగా విజయం సాధించింది. కన్జర్వేటివ్ పార్టీ వంద సంఖ్యను మాత్రమే దాటగలిగింది. దీంతో ఓటమిని అంగీకరించిన భారత సంతతికి చెందిన బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ ప్రజల తీర్పును శిరసా వహిస్తామని ప్రకటించారు. అధికారం శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని వైపులా సద్భావనతో మార్పిడి జరుగుతుంది. అది మన దేశ స్థిరత్వం, భవిష్యత్తుపై మనందరికీ విశ్వాసం కలిగించే విషయం. నన్ను క్షమించండి, ఓటమికి నేను బాధ్యుణ్ణి అని అన్నారు. లేబర్ పార్టీ నాయకుడు కైర్ స్టార్మర్ తదుపరి బ్రిటన్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టనున్నారు. దేశవ్యాప్తంగా మార్పు కోసం సిద్ధంగా ఉన్నారు. మార్పు ఇక్కడే మొదలవుతుంది అని స్టార్మర్ అన్నారు. బ్రెగ్జిట్లో దశాబ్ద కాలంగా కొనసాగుతున్న జీవన వ్యయ సంక్షోభం నుంచి ఉపశమనం కల్పిస్తానని వాగ్దానం చేశారు. పద్నాలుగు ఏళ్లుగా బ్రిటన్లో అధికారంలో ఉన్న కన్జర్వేటివ్ పార్టీ పాలనకు తెరపడింది. గత ఎన్నికల్లో మూడు వందల నలభై ఎనిమిది స్థానాలను గెలుపొందిన ఆ పార్టీ ఈసారి ఆశించిన మేర రాణించలేకపోయింది. రెండు వేల పదహారు నుంచి ఐదుగురు ప్రధానులు మారడం, దేశంలో ఆర్థిక సంక్షోభ పరిస్థితుల నేపథ్యంలో ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇది ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. అలాగే ఆరు నెలల గడువు ఉండగానే ఎన్నికలకు వెళ్లడం కూడా తొందరపాటు చర్యే. రిషి సునాక్ నిర్ణయంపై సొంత పార్టీ నాయకులే తీవ్ర విస్మయం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో ఒపీనియన్ పోల్స్ లో కన్జర్వేటివ్ వెనుకబడడంతో ఓటమిని ముందుగానే తేలిపోయిందని వార్తలు షికార్లు చేశాయి. Rishi Sunak Richmond and Northallerton స్థానం నుంచి ఆయన ఎంపీగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ మూడు వందల అరవై ఐదు సీట్లు గెలుచుకుంది. అప్పుడు బోరిస్ జాన్సన్ ప్రధానమంత్రి అయ్యారు. నాటి ఎన్నికల్లో అప్పటి ప్రతిపక్ష లేబర్ పార్టీకి రెండు వందల మూడు సీట్లు వచ్చాయి. ఆ ఎన్నికల్లో లేబర్ పార్టీ పట్టున్న స్థానాల్లో కూడా ఓడిపోయింది. ఎన్నికల బరిలో నిలిచిన పలువురు భారత సంతతి అభ్యర్థులకు మిశ్రమ ఫలితాలు ఎదురయ్యాయి. ముఖ్యంగా తెలుగువారు ఇద్దరు ఓటమి పాలయ్యారు. అంతర్జాతీయ వక్తగా, రచయితగా పేరొందిన ఉదయ్ నాగరాజు లేబర్ పార్టీ తరఫున నార్త్ బెడ్ఫోర్డ్ షైర్ స్థానం నుండి పోటీ చేశారు. ఫలితాల్లో ఆయన ఓడిపోయారు. కన్జర్వేటివ్ పార్టీకి చెందిన రిచర్డ్ పుల్లర్ పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క ఓట్లతో విజయం సాధించారు. నాగరాజు స్వస్థలం తెలంగాణ సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని శనిగరం. యూకేలోని ప్రఖ్యాత యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లండన్లో పాలనా శాస్త్రంలో పీజీ పూర్తి చేశారు. భారత మాజీ ప్రధాని పివి నరసింహారావుకు ఈయన బంధువు. తెలుగు సంతతికి చెందిన మరో వ్యక్తి చంద్ర కన్నెగంటి కూడా ఓటమి పాలయ్యారు. ఈయన కన్జర్వేటివ్ పార్టీ తరపున స్టోక్ ఆన్ ట్రెంట్ సెంట్రల్ స్థానం నుంచి పోటీ చేశారు. లేబర్ పార్టీకి చెందిన గారెత్ స్నెల్ చేతిలో ఓటమి పాలయ్యారు. నిజామాబాద్ జిల్లా కోటగిరికి చెందిన చంద్ర చదువు పూర్తయిన తర్వాత లండన్ వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. జనరల్ ప్రాక్టీషనర్ గా సేవలందిస్తూనే రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. స్టోక్ ఆన్ ట్రెంట్ నగరంలో రెండు సార్లు కౌన్సిలర్ గా, ఒకసారి మేయర్ గాను పనిచేశారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలే నిజమయ్యాయి. లేబర్ పార్టీ నాలుగు వందల పది స్థానాల్లో గెలుస్తుందని, కన్జర్వేటివ్ పార్టీ నూట ముప్పై ఒక్క సీట్లకు పరిమితమవుతుందని ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. అధికారాన్ని చేపట్టాలంటే ఏ పార్టీకైనా మూడు వందల ఇరవై ఆరు సీట్లు రావాల్సి ఉంటుంది. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలకు అనుగుణంగానే లేబర్ పార్టీ భారీ స్థానాల్లో విజయం సాధించింది. అధికారం హస్తగతం చేసుకుంది. లేబర్ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టో కూడా ప్రజలను బాగా ఆకట్టుకుంది. హెల్త్, ఇమిగ్రేషన్, గృహ నిర్మాణాన్ని ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చారు. ప్రతి వారం అదనంగా నలభై వేల అపాయింట్మెంట్లను అందుబాటులోకి తీసుకొచ్చి వైద్య సేవలు అందించే ప్రభుత్వ విభాగంలో వెయిటింగ్ లిస్టులను తగ్గించడం, పన్ను ఎగవేతలను అడ్డుకొని లొసుగులను తొలగించి ఎన్హెచ్ఎస్ కు నిధులు సమకూరుస్తామని మాటిచ్చారు.
బ్రిటన్కు ప్రజల్ని అక్రమంగా రవాణా చేసే ముఠాలను అడ్డుకునేందుకు బోర్డర్ సెక్యూరిటీ కమాండ్ను ప్రారంభించడం, ప్రణాళిక చట్టాలను సంస్కరించి పదిహేను లక్షల కొత్త ఇళ్లను నిర్మించడం, తొలిసారి ఇళ్లను కొనుగోలు చేసే వారికి ప్రాధాన్యత ఇచ్చే పథకాన్ని ప్రవేశపెడతామన్న అంశాలు ఓటర్లను బాగానే ఆకర్షించాయి. ప్రైవేట్ పాఠశాలలకు పన్ను మినహాయింపులను నిలిపేసి ఆ సొమ్ముతో ఆరు వేల ఐదు వందల మంది ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేస్తామని లేబర్ పార్టీ తన మేనిఫెస్టోలో ప్రకటించింది. యూకే ఎన్నికల్లో విజయం సాధించిన లేబర్ పార్టీ పద్నాలుగు ఏళ్ల తర్వాత తిరిగి అధికారం చేపట్టనుంది. బ్రిటన్ తదుపరి ప్రధానిగా ఆ పార్టీకి చెందిన అరవై ఒక్క ఏళ్ల కైర్ స్టార్మర్ బాధ్యతలు స్వీకరించనున్నారు. ఎవరి స్టార్మర్? వృత్తిరీత్యా లాయర్ అయిన స్టార్మర్ న్యాయశాస్త్రంలో చేసిన సేవలకు గాను బ్రిటన్ రాణి ఎలిజబెత్ టూ నుంచి నైట్ పురస్కారం అందుకున్నారు. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తొలిసారి రెండు వేల పదిహేను ఎన్నికల్లో లండన్ స్థానం నుంచి గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. కైర్ భార్య విక్టోరియా నేషనల్ హెల్త్ సర్వీస్ విభాగంలో ఉద్యోగి. వీరికి ఇద్దరు సంతానం. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన లేబర్ పార్టీని బలోపేతం చేసిన ఘనత కైర్కు దక్కుతుంది. కశ్మీర్ అంశంపై దూరమైన ప్రవాస భారతీయులను తిరిగి తమ వైపు తిప్పుకోవడంలో కైర్ సఫలమయ్యారు. లాస్ట్ ఇయర్ ఓ సమావేశంలో అధికారంలోకి వస్తే భారత్తో మైత్రిపై మాట్లాడారు. ప్రపంచ భద్రత, వాతావరణ పరిరక్షణ, ఆర్థిక స్థిరత్వం కోసం ఇండియాతో బలమైన సంబంధాలను కోరుకుంటున్నట్టు అప్పట్లో ఆయన అన్నారు. ప్రజాస్వామ్య ఆకాంక్షల విలువలపై ఆధారపడిన సంబంధాలను లేబర్ పార్టీ ప్రభుత్వం కోరుకుంటుంది. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై మా అభిప్రాయాలను పంచుకుంటాం. కానీ ఇదే సమయంలో ప్రపంచ భద్రత, వాతావరణ భద్రత, ఆర్థిక భద్రతకు కొత్త వ్యూహాత్మక భాగస్వామ్యం కూడా అవసరం అని ఆయన ఎన్నికల ముందే చెప్పేశారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలోనూ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం సహా భారత్తో వ్యూహాత్మక భాగస్వామ్యం కోరుకుంటున్నట్టు పొందుపరిచారు. అలాగే భద్రత, విద్య, సాంకేతికత, వాతావరణ మార్పులపై సహకారం ఆశిస్తున్నట్టు ప్రకటించారు. ఉత్తర లండన్ కింగ్స్ బరిలో ఉన్న స్వామి నారాయణ్ ఆలయాన్ని దర్శించిన కైర్ హిందూ సమాజానికి ఎటువంటి భయాందోళనలు వద్దని భరోసా ఇచ్చారు. ఇక సర్రేలోని ఆక్స్ఫర్డ్ లో జన్మించిన స్టార్మర్ తండ్రి టూల్ మేకర్, తల్లి జోసెఫైన్ సాధారణ నర్సు.
ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి లా పట్టభద్రుడైన కైర్ లేబర్ పార్టీ ప్రభుత్వ హయాంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేశారు. ఆయనకు ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం. మానవ హక్కుల లాయర్గా ఆయన రాజకీయాల పట్ల తన ఆలోచన విధానం అందరికన్నా చాలా భిన్నంగా ఉంటుందని ప్రచారం చేసుకున్నారు. రాజకీయాలను సేవకు వేదికగా మార్చాల్సిన అవసరం ఉందని కైర్ అభిప్రాయం. ఏది ఏమైనా బ్రిటన్ ప్రధాని పీఠాన్ని అధిరోహించనున్న స్టార్మర్కు ఆల్ the best.